ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి నెలలైనా ఇంకా టీచర్లు, ఉద్యోగులకు ఎలాంటి భరోసా కల్పించలేదని ఏపీటీఎఫ్ ఆరోపించింది. పెండింగ్ డీఏలు, వేతన సవరణ గడువు రెండేళ్లు దాటినా ఇంకా నిర్ణయం తీసుకోలేదని మండిపడింది. గత ప్రభుత్వం నియమించిన పీఆర్సీ కమిషన్ చైర్మన్ ప్రభుత్వం మారిన తర్వాత రాజీనామా చేశారని, దీనిపై ప్రభుత్వం స్పందించాలని కోరింది. పీఆర్సీ ప్రకటించే వరకు ఉద్యోగులకు మధ్యంతర భృతి ప్రకటించాలని డిమాండ్ చేసింది. ఉద్యోగులు, పెన్షనర్లు ముఖ్యంగా ముప్పై శాతం మధ్యంతర భృతి ఐఆర్ మంజూరుపైన ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. డిఏ మరియు డిఆర్ కూడా అందించబడుతుందేమో అన్న ఉత్కంఠ వీరిలో ఉంది. ఈ సమావేశాల్లో ఈ బకాయిలపై చర్చ జరగాలని ఉద్యోగులు కోరుతున్నారు. గత ఐదేళ్లుగా పెండింగ్లో ఉన్న డిఏ, రిటైర్మెంట్ బకాయిలు, లీవ్ ఎన్కాష్మెంట్ సమస్యలు ఇంకా పరిష్కారం కాలేదు. ఇటీవల పలు ఉద్యోగ సంఘాలు ముఖ్యమంత్రిని కలిశాయి. నిధుల కొరత వల్ల రోడ్లు వేయడానికి కూడా ప్రభుత్వం కష్టపడుతుందని సీఎం వ్యాఖ్యానించినట్లు వార్తలు వచ్చాయి. దీన్ని బట్టి ఉద్యోగులు డిమాండ్లపై వెంటనే స్పందించే అవకాశాలు తక్కువగా కనిపిస్తున్నాయని ఉద్యోగులు భావిస్తున్నారు. అలాగే ఇక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, సమాజంలో మహిళల రక్షణ కోసం ప్రత్యేక చట్టం వంటి అంశాలు ప్రధానంగా మహిళలకు సంక్రాంతి నుంచి ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయాలి, కానీ ఇంకా చేయలేదు. అలాగే ఇక ఉద్యోగులు ప్రధానంగా డిఏ, డిఆర్ కోసం ఎదురు చూస్తున్నారు. కనీసం ఒక డిఏ లేదా డిఆర్ అయినా మంజూరు చేస్తారేమో అన్న ఆశతో ఉన్నారు. అలాగే పెన్షనర్లు, రిటైర్మెంట్ బకాయిలు, గ్రాట్యుటీ చెల్లింపులు వంటి అంశాలు పరిష్కారానికి రావాలని కోరుతున్నారు. ఉద్యోగుల సమస్యలు అలాగే పెన్షనర్ల డిమాండ్లపై వెంటనే చర్యలు ఉంటాయా లేదా అన్నది నిశ్చితంగా ఉంది.